మంత్రి మంత్రి పదవి విషయంలో మంత్రి పదవి ఇవ్వకపోతే రాజీనామా చేస్తామని చెప్పి ఒక పత్రికలో వచ్చినప్పుడు ఆ రోజు వెంటనే ఖండించడం జరిగింది మేము వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్కి రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకి అది జగన్మోహన్ రెడ్డి గారికి విధేయులం రాజీనామాలు ఇవన్నీ ఇట్లా రాస్తే డెఫినెషన్ చుట్టేస్తా అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది ఎప్పుడు కూడా మంత్రి పదం అనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రకారం జరుగుతుంది గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టినప్పుడు ఆ రోజే మంత్రి పది కంబైన్ స్టేట్లోనే నాలుగు సంవత్సరాలు వదిలిపెట్టిన వచ్చిన నేను మంత్రి పదవి కోసం ఎప్పుడు కూడా దానికోసం దాని వెనక్కి అడుగులు దాల్చిన పరిస్థితి లేదు ముఖ్యమంత్రి గారు ఇరవై ఐదు మంది తీసేస్తా కూడా మొదటి మొదటి స్టేట్మెంట్ ఇచ్చింది నేను ఇరవై ఐదు మంది తీసేస్తా ఉన్నారు అందరం కూడా రెడీగా ఉండాలన్నట్టుగా మాట్లాడటం జరిగింది ఎవరికైనా జస్ట్ ఒక ఎవరికైనా ఒక మంత్రి పదవి అనేది పోయినప్పుడు లేనప్పుడు కొంచెం ఫీలింగ్ ఉంటుంది అంతేగాని దానికోసం అని చెప్పి రకరకాలుగా పేపర్లో రాయటం ఇవన్నీ కరెక్ట్ కాదు ఒకటే చెప్తా ఉన్నాం మేము ఎప్పుడు కూడా రాజశేఖర గారి ఫ్యామిలీ మన జగన్మోహన్ రెడ్డి గారికి విధేయులం వైఎస్ఆర్ పార్టీ మా కుటుంబం మేము ఏ పరిస్థితిలో కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి పార్టీ బాధ్యతల్ని నిర్వహించి మా జిల్లాలో గతంలో కంటే ఎక్కువ సీట్లు వచ్చేదానికి మా సహాయశక్త కృషి చేసేదానికి ప్రయత్నం చేస్తాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా మరి అట్లనే ఆదమూలు సురేష్కి ఇస్తే మరి వాసు అలిగాడు అని చెప్పి ఉన్నారు నాకు సురేష్ మీద మా ఇద్దరం కూడా నేను గతంలో ఇద్దరం కలిసి మంత్రిగా ఇద్దరం కూడా మంత్రిగా చేయటం జరిగింది ఎప్పుడు కూడా సురేష్ ఆయన శాఖ విషయంలోనే చూస్తున్నాడు తప్ప జిల్లాలో కూడా ఎప్పుడు కూడా నా కాంట్రవర్షియల్గా ఎంటర్ అయిన పరిస్థితులు దాఖలాలు ఎప్పుడూ లేవు ఇద్దరు కలిసి మనిషిగా ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా పరిస్థితి ఉంది తప్ప ఎప్పుడు కూడా మాకు ఇద్దరు కూడా ఏమాత్రం కూడా విభేదాలు లేవని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరూ కూడా కలిసి పనిచేసి రేపు రాబోయే ఎలక్షన్స్లో మరి గతంలో కంటే ఎక్కువ సీట్లు తెచ్చుకునేదానికి మా సాయశక్తి కృషి చేస్తామని చెప్పి అదే ఈ కథనాలు ఇవన్నీ కూడా ఇంకా ఆపాలి మా మా జిల్లాలో కూడా ఏదైతే ఏదో రాజీనామా చేశారని చెప్పన్నారో అవన్నీ కూడా విరమించుకోవడం జరుగుతుంది ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా మా జి జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో కొంటే ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాను కూడా తెలియజేసుకుంటా మీకు ఏమైనా ఏదైనా మేజర్ బాధ్యత ముఖ్యమంత్రి గారి అభిష్టం ఆయన అభిష్టం మేరకు ఏ బాధ్యత ఇచ్చినా కూడా తీసుకునేదానికి సిద్ధంగా ఉన్నాం మీరు ఏమైనా సీఎం గారిని అడిగారా సార్ ఇదైతే నాకు ఏమీ అడగలేదు నేను సీఎం గారి కేవలం మీరు ఏ ఏది తీసుకునే తీసుకునేదానికి సిద్ధంగా ఉందని చెప్పడం జరిగింది అలానే సీఎం గారు కూడా ఇరవై రెండవ తేదీనాడు ఒంగోలులో ప్రోగ్రామ్ ఒకటి పెట్ట మహిళ సాధికత ఏదో ప్రోగ్రామ్ ఉంది ఆ ప్రోగ్రామ్ ఒంగోలు పెట్టాలని చెప్పన్నారు సరే అని చెప్పి వివరా కేబినెట్ మీద మీ ఒపీనియన్ ఏడు సార్ కొత్త మంత్రుల మీద ఇరవై ఐదు మంది తప్పకుండా అందరు కూడా పాత వారు పదకొండు మంది కొత్త వారు పద్నాలుగు మంది అందరూ కూడా కేపబుల్ ఉన్న పర్సన్స్నే ముఖ్యమంత్రి గారు ఎన్నుకున్నారు తప్పకుండా వీరు మంచి పేరు తీసుకొ తీసుకొస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాను మరి ఎక్కువగా బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి ప్రాధాన్యత పార్టీ ఏది ఉందంటే ఇది వైఎస్ఆర్ పార్టీ అని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం ఈరోజు డెబ్బై పర్సెంట్ మంత్రులు ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో మరి ఎస్సీ ఎస్టీ బీసీకి వచ్చినాయి అంటే నిజంగా మరి ఏ ఏ రాజకీయ పార్టీలు కూడా ఎక్కడ కూడా చేయని విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎస్సీ ఎస్టీ బీసీలకి అధిక ప్రాధాన్యత ప్రాధాన్యత ఇచ్చి ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలియజేసుకోండి జిల్లాలో చాలా మంది తమ పదవులకు రాజీనామాలు చేశారు సార్ ఒంగోలు మేయర్ పదవికి కూడా రాజీనామా చేశారు మేడం మార్నింగ్ వచ్చారు వారికి ఏం చెప్తారు నేను కూడా సెటెట్ అయిపోతే ఏం ప్రాబ్లం లేదు డెఫినెట్గా ఈరోజే వాళ్ళు విరమించుకుంటారు ఏం ప్రాబ్లం లేదు అవన్నీ కూడా మా జిల్లాలో ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేకుండా చేసుకునే పరిస్థితి మంత్రి పదవి రాలేదని చాలా మంది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు చాలా మంది ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచరులు ఆందోళన చేయడం వాళ్ళంతా కూడా అసంతృప్తి వ్యక్తం చేయడం ఈ రోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా చాలా మంది గయహాజరైన పరిస్థితి వాళ్ళందరికీ మీరు సీనియర్ లీడర్గా ఏం చెప్తారు సార్ అందరూ కూడా ఒకటే చెప్తున్నారు పార్టీ మన కుటుంబం మన కుటుంబం ఎక్కడ కూడా అనేది ఉండకూడదు అందరూ కలిసిమెలిసి ముఖ్యమంత్రి గారు చేసినటువంటి కా చేసినటువంటి దానికి అందరూ కూడా బద్దులై ఉండాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటా ఉన్నా ముఖ్యమంత్రి గారు ఏదో విధంగా పార్టీలో అందరికీ పదవులు అనేది ఒకేసారి రావు ఎప్పుడోసారి పదవులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అందరం కూడా ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఈ మంత్రివర్గాన్ని అందరూ కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ అందరిని కూడా కోరుకుంటా ఉన్నా మనం ఏ ఉన్నా కూడా మన ముఖ్యమంత్రి గారిని చూసి మనం అందరూ కూడా పార్టీకి విధేయలో ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా సజ్జ సజ్జల్ గారు వారానికి రెండు రోజులు నా దగ్గరికి వస్తుంటాడు నేను ఆయన దగ్గరికి పోతా ఉంటాం మీ ఇద్దరం అంత క్లోజ్గా ఉంటాం అంతేగాని మధ్యాహ్నం కూడా వచ్చి భోజనం చేసిపోయాడు అంతే అవునా